అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో 60 ఏళ్ల పురుషులు, 58 ఏళ్ల మహిళలకు శుభవార్త. పూర్తిగా ఉచితం, కేవలం 10 నిమిషాల్లో తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 60 ఏళ్ల పైబడిన పురుషులకు, 58 ఏళ్లు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులను జారీ చేస్తుంది. ఈ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని గ్రామ, వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో పొందవచ్చు. ఏలూరు జిల్లాలో 1.32 లక్షల మంది అర్హులు ఉండగా కేవలం 18,781 మంది మాత్రమే ఈ కార్డులు తీసుకున్నారు. అర్హులైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్రం సహకారంతో వృద్ధుల కోసం సీనియర్ సిటిజన్ కార్డులను జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్లు పైబడిన మగవారికి, 58 ఏళ్లు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులు అందిస్తుంది. ఈ కార్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అయితే చాలామందికి దీని గురించి సరిగా తెలియక ముందుకు రావట్లేదు. గ్రామ, వార్డు సచివాలయాల్లో, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే ఈ కార్డు ఇస్తారు. మొన్నటి వరకు కొన్ని సాంకేతిక సమస్యలు, సర్వర్ సమస్యల కారణంగా కార్డుని జారీ చేయలేదు. వాటిని పరిష్కరించి మళ్లీ కార్డులు జారీ చేస్తున్నారు. అర్హులైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ, వార్డు సచివాలయాల్లో ఈ సీనియర్ సిటిజన్ కార్డులు జారీ చేస్తారు. అలాగే మీ సేవా కేంద్రాల్లో కూడా తీసుకోవచ్చు. ఈ కార్డులు కావాలంటే పురుషులు అయితే 60 ఏళ్ళు, మహిళలు అయితే 58 ఏళ్ళు నిండి ఉండాలి. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం Aadhaar, bank account copy, passport size photo, వయసు ధృవీకరణ పత్రం, blood group, address proof, emergency contact నెంబర్లు వంటి వివరాలతో సచివాలయానికి వెళ్ళాలి. అక్కడ ఈ వివరాలను నమోదు చేసి సీనియర్ సిటిజన్ కార్డును జారీ చేస్తారు. అయితే సీనియర్ సిటిజన్ కార్డుల ప్రక్రియపై అవగాహన పెంచుతున్నామని గ్రామ వార్డు సచివాలయాల అధికారులు చెబుతున్నారు. సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధులకు చాలా ఉపయోగపడుతుంది. ఇది సంక్షేమ పథకాలు, ప్రభుత్వ రాయితీలు పొందడానికి సులువు చేస్తుంది. ఈ కార్డు ఉంటే ఇతర గుర్తింపు కార్డులు అంతగా అవసరం లేదు. ఆశ్రమాల్లో సేవలు, ఆర్టీసీ బస్సులో రాయితీ పొందవచ్చు. 2 ఏళ్ల కింద లోయర్ బెర్తులు ఇస్తున్నారు. కోర్టులు కేసులు విచారణలో ప్రాధాన్యం ఇస్తారు. బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు ఉంటాయి. సీనియర్ సిటిజన్ కార్డుతో వృద్ధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే రాయితీలను పొందడానికి ఇది సహాయపడుతుంది. మొన్నటి వరకు సాంకేతిక సర్వర్ సమస్యలతో కార్డులు జారీ చేయలేదు. ఇప్పుడు అర్హత ఉన్నవాళ్లు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఏలూరు జిల్లా విషయానికి వస్తే మొత్తం 1.32 లక్షల మంది అర్హులు జిల్లాలో ఉన్నట్లు అంచనాలు ఉన్నాయి.
అయితే ఈ నెల 12 వరకు ఉన్న సమాచారం ప్రకారం జిల్లాలోని అన్ని సచివాలయాల ద్వారా ఈ సీనియర్ సిటిజన్ కార్డులు తీసుకున్న వారు సంఖ్య 18.781 మంది, 14% మాత్రమే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉందంటున్నారు. అందుకే అర్హులైన వారు వెంటనే ఈ కార్డులు తీసుకోవాలని సూచిస్తున్నారు. మరి వయోవృద్ధులు వెంటనే సచివాలయాలకు వెళ్ళి మరి సీనియర్ సిటిజన్ కార్డులు పొందాలని అది కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీకు.